హాయ్ అండి, welcome to my channel life is beautiful. మీరు ఎప్పుడూ ఆనందంగా అలాగే లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా ఉండాలని ఈ వీడియో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అండి. మొన్న ఇలానే ఒక వీడియో చెప్పాను, అలాగే ఈ వీడియో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అండి. ఈ వీడియో తీయటానికి కారణం ఏంటంటే, మొన్న నేను గుడికి వెళ్ళినప్పుడు, అంటే కార్తీక పౌర్ణమి రోజు గుడికి వెళ్ళినప్పుడు మా బాబు అడిగిన ప్రశ్న అండి. మా బాబు అక్కడికి తీసుకుని వెళ్ళినప్పుడు మా బాబు ఒక ప్రశ్న అడిగిండు. ఏమిటంటే, మనం కుంకుమ పూజ చేస్తాం కదా, అలాగే ఈ కార్తీక మాసంలో దీపాలు ఎన్నో వెలిగిస్తాం కదండి. అమ్మా, మనం పూజకు వాడే పసుపు, కుంకుమ, గంధం, అలాగే పూలు, ఇంకా మనం భగవంతుడికి సమర్పించే పూజా వస్తువులు అసలు తొక్కకూడదని చెప్పావు కదా. ఇంకా అసలు ఆ పూలు భగవంతుడికి సమర్పించిన తరువాత కూడా వాడిపోయా కూడా, అవి వాడిపోయా కూడా ఆ వస్తువుల్ని మనం తొక్కకూడదు అని చెప్పావు కదమ్మా అని మా బాబు చాలా బాధగా, నిజంగండి మా బాబు ఆ టైంలో చాలా బాధగానే అడిగిండు. చూడండి, అక్కడ మనము పసుపు వినాయక స్వామిని చాలామంది అక్కడ పసుపు వినాయక స్వామిని చేసి పూజ చేస్తున్నారు, అవి అక్కడే వదిలిపెడుతున్నారు. ఇంకా వాటిని అక్కడ క్లీన్ చేసే వాళ్ళు చీపురుతో క్లీన్ చేస్తున్నారు, అంతే కదా. అప్పుడు మా బాబు చూసి, అసలు ఎందుకు అలా చేస్తున్నారమ్మా, ఆ భగవంతుడికి మనం సమర్పించే పూలు, పసుపు, కుంకుమ అలా వేస్ట్గా ఇంకా మనం చాలామంది అక్కడ తొక్కుతున్నారు కదా అని మా బాబు చాలాగా ఇంకా 2-3 ప్రశ్నలు కూడా అడిగిండండి. నిజంగా మనము ఈ కార్తీక మాసంలో మనం ఎంతో ఉపవాసం ఉంటాం కదా, అలాగే శుచి శుభ్రత కూడా ఉంటాం కదండి. మనం ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే ఆ గుడిని కూడా, అంటే మనం తీసుకెళ్లే పూజా సామాగ్రి ఆ తక్కువలో తీసుకెళ్దాం, మనస్ఫూర్తిగా ఆ భగవంతుడికి 1, 2 సమర్పించి ఇంకా ఎక్కువగా పూజ చేసామనుకోండి మన ఇంటికి తీసుకొచ్చుకుందాం, అలాగే మన పక్కన వాళ్ళకైనా ఇద్దాం. అలాగే ఆ పూలని మన గుమ్మానికి మాలలా కట్టిన ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటది కదండి. మీరు ఒక్కసారి ఆలోచించండి, మనస్ఫూర్తిగా మనం ఆ భగవంతుడి దగ్గర చేసే తప్పులు, అంటే గుడిలో మనకు తెలియకుండే కొన్ని తప్పులు చేస్తామండి. ఈసారైనా అలా చేయకుండా సరిచేసుకుందాం.
మా బాబు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమండి వినాయక స్వామి అంటే. నిజంగా మా బాబుకి వినాయక స్వామిని చిన్నప్పుడు, ఎందుకంటే 5th class నుంచి మా బాబుకి వినాయక స్వామిని అంటే పిండితో కానీ క్లేతో కానీ, అలాగే ఈ సంవత్సరం పసుపు వినాయక స్వామిని చేసిందండి. ఎంత బాగుందో నిజంగా. చిన్నపిల్లలు అలాంటివి చేసేటప్పుడు మన సాంప్రదాయాలు అంటే చూడండి, మనం చెప్పే పనులు అంటే మన సాంప్రదాయాలు, మనం పసుపు వినాయకుని గొప్పతనం ఆ పసుపు వినాయకుడిని మనం ఫస్ట్ మొట్టమొదటిగా ఆ తండ్రిని ఆ రూపంలోనే చూస్తాం కదండి. అందుకనే చెప్తున్నానండి, నేను మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్తున్నా. మీరు గుడికి వెళ్ళేటప్పుడు అంటే కుంకుమ పూజ అప్పుడైనా ఎప్పుడైనా వినాయక స్వామిని ఎక్కడా వదిలిపెట్టకుండా ఇంటికి తెచ్చుకోండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్తున్నా. ఎందుకంటే చూడండి, ఇక్కడ మా బాబు పసుపు వినాయక స్వామిని కనీసం అర్ధగంట పైన ఎంత ప్రేమగా ఆప్యాయతగా చూడండి, అసలు ఎంత బాగుండో ఆ వినాయక స్వామి చూడటానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చూడండి ఎంత ముద్దుగా తండ్రి వినాయక స్వామి చాలా బాగుండు కదండి. అందుకని పసుపు వినాయక స్వామి యొక్క గొప్పతనం మనందరికీ తెలుసండి. ఆ పసుపు యొక్క గొప్పతనం మనకి తెలుసు కదా. పసుపు కానీ కుంకాన్ని కానీ పూజా సామాగ్రి కానీ మనం గుడికి వెళ్ళేటప్పుడు కుంకుమ పూజ చేసేటప్పుడైనా ఎక్కడా ఆ వస్తువులని వదిలిపెట్టకుండా, అంటే ఎవరికి వాళ్ళు ఇంటికి తెచ్చుకున్నామనుకోండి మనం క్లీన్ చేసుకుంటాం కదండి. అందుకనే రెండు అంటే ఆ భగవంతుడికి 1, 2 సమర్పించినా చాలండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమి అప్పుడైనా పూజా సమయంలో చాలా వేలాది మంది వస్తారు కదండి. అందుకనే ఆ గుడికి వెళ్ళేటప్పుడు పూజా వస్తువులని తక్కువే తీసుకెళ్దాం. మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుందామండి. మనసుని సమర్పిద్దాం. అప్పుడు ఆ భగవంతుడిని మనం చూసి సంతోషిస్తాడు. అంటే సంతోషం అంటే మనం ఆ భగవంతుడి పిల్లలం కదా. అందుకనే మనం చేసే పనులు చూసి ఆ భగవంతుడు సంతోషించాలి కదండి. అందుకనే మనం చేసే తప్పొప్పులు సరిచేసుకొని ఆ గుడికి వెళ్ళినప్పుడు మనస్ఫూర్తిగా ఆ పూజా సామాగ్రి మొత్తం క్లీన్ చేద్దాం. ఈ రోజు నుంచైనా మీరు ఆలోచించండి, ఎంతవరకు తీసుకెళ్లాలా అంతవరకే పూజా సామాగ్రి తీసుకెళ్దాం. అక్కడ మనం ఆ గుడికి వెళ్ళినప్పుడు కొంచెంలోనైనా క్లీన్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఎందుకంటే మనం గుడిలో చేసే కొన్ని కొన్ని తప్పులు మన పిల్లలకి చెప్పాలి కదండి. మన సాంప్రదాయం అలాగే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం మన పిల్లలకి, అంటే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకోవాలి కదా.